నమస్తే, శిల్ప న్యూస్ కి స్వాగతం.
నేనేం చేయగలను పార్టీ తరపున అంటే, నేను ఖచ్చితంగా deeply committed for B C welfare. మాకు ఈతవనాలు ఎందుకు ఏర్పాటు చేయకూడదు? ఒక ఐదు కనీసం ఒక ఐదు ఎకరాల ఈతవనం ఉండాలి మాకు. మా కుల వృత్తి ఖచ్చితంగా కుల వృత్తిని గౌరవించేలాగా మీకంటూ సంబంధించి ఖచ్చితంగా కొంత పర్సంటేజ్ ఆఫ్ ఈ ఆల్కహాల్ బిజినెస్లో ఖచ్చితంగా మీకు కొంత పర్సంటేజ్ రిజర్వ్ చేయాలనేదే నా నా కోరిక. దాంట్లో కొంత శాతం లిక్కర్ బిజినెస్లో మీకు ఖచ్చితంగా దాంట్లో ఉండాలి. ఆ దిశగా మేము మేనిఫెస్టోలో మేనిఫెస్టోలో కూడా పెడతాం అనేది నేను మీకు విన్నవించుకుంటా ఉన్నాను.
ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి రిజర్వేషన్ కూడా ఏదైతే గీత కార్మికులు ఉంటారో టాడీ ట్యాపర్స్ కు సంబంధించి కళ్ళు గీత కార్మికులకి టెన్ పర్సెంట్ షాప్స్ ఇస్తామని చెప్పి ఆ రోజున ఎన్నికల్లో హామీ ఇచ్చాం. దాని మీద కూడా ఒక రిపోర్ట్ తయారు చేసుకుని ఇవన్నీ కూడా మరి ముఖ్యమంత్రి గారికి ముందు రేపు సబ్ కమిటీ ముందు రేపు కేబినెట్ ముందు పెట్టడానికి ఇది ఈ రోజు మూడో సమావేశం కూడా కండక్ట్ చేసుకున్నాం. ముఖ్యమంత్రి మొత్తం నాలుగు సమావేశాలు అయినాయి. రేపు కేబినెట్ ముందు మా ప్రపోజల్.